ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి స్టార్ టెక్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. అడ్వైజర్గా డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఎవరైతే ఇంగ్లీష్ అలాగే హిందీ లాంగ్వేజ్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఫ్రెషర్స్ అలాగే 3 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరిని కూడా రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటామనేసి తెలియజేస్తున్నారు. అప్ టు 3 lakhs వరకు కూడా పర్ యానంకి శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. వర్కింగ్ లొకేషన్ బెంగళూరు అన్నమాట. సో ఏంటి అంటే మనకి నియర్ బై అనంతపురం ఉన్నటువంటి క్యాండిడేట్స్ మోస్ట్లీ బెంగళూరు లొకేషన్లో ఉండే జాబ్స్ ఏమైనా ఉంటే చెప్పండి అనేసి అడగడం అనేది జరుగుతుందన్నమాట. సో దానికోసం ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను అనమాట. ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి ఈ నెల 25వ తారీఖు నుండి 3వ తారీఖు వరకు కూడా జనవరి 11 AM నుండి 5 PM వరకు నేరుగా వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో Hr యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి ఇక్కడైతే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మోర్ దెన్ మనకి 500 జాబ్ openings అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో జాబ్ డిస్క్రిప్షన్ విషయానికి వస్తే ఏమైతే కస్టమర్స్ ఎంక్వైరీస్ అనేవి ఉంటాయో వాటిని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట త్రూ వాయిస్ ద్వారా అనేసి తెలియడం అనేది జరుగుతుంది. డిగ్రీలో ఎనీ బ్రాంచ్ చేసినా కూడా మనమైతే ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. మనకి పార్క్ అండ్ బెనిఫిట్స్ కూడా ఉండడం అనేది జరిగింది. సిటీసీ వచ్చేసి మనకి అప్ టు 22K per month వరకు అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. అలాగే క్వాంటిటీ బోనస్ అలాగే PF and ESI లాంటి ఫెసిలిటీస్ అయితే ఉండడం అనేది జరిగింది. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా తీసుకుంటున్నారు. సో వెంటనే జాయినింగ్ ఇస్తామనేసి కూడా తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో నేరుగా వాకింగ్ డ్రైవ్కి అయితే పిలవడం అనేది జరుగుతుంది. ఈ రిక్వైర్మెంట్కి సంబంధించినటువంటి ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే ఇక్కడ ప్రొవైడ్ చేయబడినటువంటి వాట్సాప్ ద్వారా మీరైతే కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరైతే అడిగి తెలుసుకోవచ్చు. నౌకరీలో చూసి మేము వచ్చామనేసి మీరైతే నేరుగా వాకింగ్ డ్రైవ్కి వెళ్ళవచ్చు. లేదా Hr యొక్క మెయిల్ ఐడి కూడా అఫీషియల్ మెయిల్ ఐడి మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో దాన్ని కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ కూడా మీరైతే అడిగి తెలుసుకోవచ్చు. ఫుల్ టైం ఎంప్లాయ్గా పర్మనెంట్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వాళ్ళు నేరుగా వాకింగ్ డ్రైవ్కి అయినా వెళ్ళండి, లేదా నేను ప్రొవైడ్ చేసినటువంటి నెంబర్ని కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా అడిగి తెలుసుకోండి. మోస్ట్లీ మనకి ఏంటంటే 500 జాబ్స్ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని తప్పకుండా రిక్రూట్ చేసుకునే అవకాశం అయితే ఉండడం అనేది జరిగింది. So thank you friends.